శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు సాధువులను రక్షించడానికి, దుర్మార్గులను నశింపచేయడానికి, ధర్మాన్ని పునఃస్థాపించడానికి ప్రతి యుగంలోనూ తాను అవతరిస్తానని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు పలికాడు. భగవంతుడు బలవంతంగా జన్మింపడు. దేవాదిదేవుడు కాబట్టి అతనిని ఎవరూ బలవంతం చేయలేరు. ప్రతి ఒక్కరూ అతనికి అధీనులే. అతడు ఎవ్వరి అధీనంలోనూ ఉండడు. అయినా అజ్ఞానవశమున కొందరు మూర్ఖులు మనిషి శ్రీకృష్ణునితో సమానుడు కాగలడని లేదా కృష్ణుడే అవతాడని అంటారు. ఆ విధంగా వారు భ్రష్టులవుతారు. శ్రీకృష్ణ భగవానికి ఎవడు సమానుడు కానీ అధికుడు కానీ కాలేడు. అందుకే అతడు అసమౌర్ధుడని పిలువబడినాడు. అతడు భక్తుల ఎడ, పతిత జీవుల ఎడ పరమకరుణతో అవతరిస్తాడు, పరమానుగ్రహంతో అవతరిస్తాడు. నిజానికి బద్ధజీవుల కష్టాలను అనుభవించడానికే ఈ భౌతిక జగత్తు ఉద్దేశించబడింది. ఈ విషయాన్ని తెలుసుకోకుండా జీవులు ఇక్కడ సుఖాన్ని పొందడానికి తీవ్రమైన యత్నాలు చేస్తారు. అయినా వారు తమ యత్నాలలో భంగపడి దుఃఖభాగులవుతారు. కానీ తాము శ్రీకృష్ణ భగవాన్ అంచలమని, గుణరీత్యా అతనితో సమానమని తెలుసుకుని అతనితో గల సంబంధాన్ని తెలుసుకుంటే దుఃఖ సముద్రం నుంచి బయటపడి సచిదానంద రూపాల్ని తిరిగి పొందగలుగుతారు. ఆ విధంగా శ్రీకృష్ణ భగవాను దివ్యాశ్రయాన్ని పొందడానికి జీవులందరూ ఉద్దేశించబడ్డారు. అటువంటి దేవదేవుడు ఆవిర్భవించినట్టి వంశం గురించి తెలిపేదే ప్రస్తుత భాగవత కథ. ఈ వర్ణనము నవమ స్కందంలో వస్తుంది. యయాతి నాలుగవ పుత్రుడు అనువుకు సభానరుడు, చక్షువు, పరేష్ణువు అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. సభానరునికి కాలనరుడు, అతనికి సృంజయుడు జన్మించారు. వీరి వంశంలోనే అంగవంగ కళింగ సుహ్మా పుండ్ర ఓడ్ర అనే ఆరుగురు పుత్రులు జన్మించారు. వారంతా తూర్పు భారతదేశ రాజ్యాలకి రాజులయ్యారు. అంగునికి కలపానుడు, అతనికి దివిరథుడు జన్మించారు. దివిరథుని పుత్రుడు చిత్రరథుడు. అతడు రోమపాదుడని కూడా ప్రసిద్ధి చెందాడు. రోమపాదునికి సంతానం కలగలేదు. అందువలన అతని మిత్రుడైన దశరథుడు తన పుత్రిక శాంతను అతనికిచ్చాడు. రోమపాదుడు ఆమెను పుత్రికగా స్వీకరించాడు. ఆమె తదనంతరం ఋష్యశృంగుని పెళ్లి చేసుకుంది. ఒకసారి దేవతలు వర్షాలు కురిపించకపోవడం వలన యజ్ఞం నిమిత్తం ఋష్యశృంగుని పురోహితునిగా నియమించడం జరిగింది. వారాంగనలు నృత్య అభినయ సంగీతాలతో ఋష్యశృంగుని మోహపరిచి అడవి నుంచి తీసుకుని రాగానే వర్షాలు కురిశాయి. తర్వాత సంతానరహితుడైన దశరథుని కొరకు ఋష్యశృంగుడు పుత్రదాయకముగా యజ్ఞాన్ని చేశాడు. దానిచే దశరథునికి పుత్రులు కలిగారు. ఋష్యశృంగుని అనుగ్రహంతో రోమపాదునికి చతురంగుడనే పుత్రుడు కలిగాడు.
చతురంగుని పుత్రుడు పృథులాక్షుడు. ఈ వంశంలోనే అధిరథుడు జన్మించాడు. గంగానదీ తటంలో ఒకసారి అతనికి బుట్టలో ఉంచబడిన శిశువు కనిపించాడు. అధిరథుడు సంతానహీనుడైనందున బాలుణ్ణి పుత్రునిగా స్వీకరించి పెద్ద చేశాడు. ఆ పిల్లవాడే తర్వాత కర్ణునిగా తెలియబడ్డాడు. వివాహానికి పూర్వమే జన్మించినందున కుంతీదేవి ఆ పిల్లవాడిని బుట్టలో పెట్టి గంగలో విడిచిపెట్టింది. యయాతి మూడవ పుత్రుడైన దృశ్యునకు బభ్రువు పుత్రుడు. అతని పుత్రుడు సేతువు. అతని వంశం కూడా విస్తరించింది. ఇక యయాతి జ్యేష్ఠతనయుడైన యదువు వంశం పరమ పవిత్రమైంది. దాని వర్ణనము శ్రవణము మానవుల సమస్త పాపాలను హరిస్తుంది. ఆ వంశం దివ్యంగా వృద్ధి చెందింది. యదువుకు సహస్రజిత్తు, క్రోష్టుడు, నలుడు, రిపుడు అనే నలుగురు పుత్రులు జన్మించారు. వారిలో పెద్దవాడైన సహస్రజిత్తుకు శతజిత్తు జన్మించాడు. అతనికి మహాహాయుడు, రేణహాయుడు, హైహేయుడు అనేవారు జన్మించారు. హైహయుని పుత్రుడు ధర్ముడు. అతని పుత్రుడు నేత్రుడు. ఇతడే కుంతికి తండ్రి. కుంతికి సోహాంజి జన్మించాడు. ఈ వంశంలోనే కార్తవీర్యార్జునుడు జన్మించాడు. భగవదవతారమూర్తి అయిన దత్తాత్రేయుని వలన తన అష్టసిద్ధులు పొందాడు. కార్తవీర్యార్జునుడు పూర్తి దేహబలంతో క్షీణించని స్మృతితో ఎనభై ఐదు వేల సంవత్సరాలు భోగాలను అనుభవించాడు. పరశురామునితో యుద్ధం తర్వాత కార్తవీర్యార్జును వెయ్యి మంది పుత్రుల్లో కేవలం ఐదుగురే మిగిలారు. వారే జయధ్వజుడు, శూరసేనుడు, వృషభుడు, మధువు, ఊర్జితుడు అనేవాళ్ళు. జయధ్వజుని పుత్రుడు తాళజంగుడు. అతనికి నూరుగురు పుత్రులు జన్మించారు. అతని పుత్రులలో జ్యేష్ఠుడు వీతిహోత్రుడు. అతని పుత్రుడైన మధువుకు వృష్టి అనే సుప్రసిద్ధ తనయుడున్నాడు. యాదవ మాధవ వృష్టి వంశాలు యదువు మధువు వృష్టి వల్ల కలిగాయి. యదుతనుడైన క్రోష్టుడికి రుజినవానుడనే పుత్రుడున్నాడు. అతని పుత్రుడు చిత్రరథుడు. అతని వంశంలోనే శశబిందువు జన్మించాడు. అతనికి పదివేల మంది భార్యలు. ఆ విధంగా అతనికి పదివేల లక్షల సంతానం కలిగింది. ఈ పుత్రుల్లో పృథుశ్రుడు, పృథుకీర్తి అనే ఆరుగురు ప్రముఖులు. పృథుశ్రవుని పుత్రుడు ధర్ముడు. ఇతని వంశంలోనే జామ్యకుడు జన్మించాడు. ఇతనికి పుత్రులు లేరు. కానీ భార్య అయిన శైబ్యకు భయపడి అతను వేరొక భార్యను స్వీకరించలేదు. కానీ ఒకసారి వారకాంత అయిన కన్యను రాజగృహం నుంచి అతను తీసుకొస్తున్నప్పుడు భార్య చూసి, వంచకుడా, రథంలో నా ఆసనంపై కూర్చున్న ఈమె యవతి అని కోపంగా ప్రశ్నించింది. ఈమె నీ కోడలవుతుంది అని జామగ్నుడు సమాధానమిచ్చాడు. నేను గొడ్రాలిని, నాకు సవితి కూడా లేదు. అలాంటప్పుడు ఈ కన్య నాకెట్లా కోడలవుతుంది అని శైబ్య ప్రశ్నించింది. రాణి, నీకు పుత్రుడు కలిగేటట్లు నేను చేస్తాను అని జామకుడు చెప్పి విశ్వేదేవతలను పితృదేవతలను అర్చించాడు. అప్పుడు వారి అనుగ్రహించి ఆమె గర్భవతై విదుర్భుడనే పుత్రుణ్ణి కన్నది. అతడే పెరిగి పెద్దవాడైన తర్వాత తన కొరకు నిర్ణయించిన కన్యను వివాహం చేసుకున్నాడు. ఆమె వలన విదుర్భునికి కుశుడు, క్రతుడు, రోమపాదుడు అనే ముగ్గురు కుమారులు కలిగారు. రోమపాదుని సుతుడు బభ్రువు, అతని పుత్రుడు కృతి. వీరి వంశంలోనే చేది జన్మించాడు. చేది నుండి చైద్యాది రాజులు జన్మించారు. క్రతుని పుత్రుడు కుంతి, కుంతి పుత్రుడు వృష్టి, అతని పుత్రుడు నివృత్తి, అతని పుత్రుడు దశార్హుడు. ఈ వంశంలోనే సాత్వతుడు జన్మించాడు. సాత్వతునికి ఏడుగురు పుత్రులు. వారే భజమానుడు, భజి, దివ్యుడు, వృష్టి, దేవావృతుడు, అంధకుడు, మహాభోజుడు అనేవాళ్ళు. దేవావృతుని పుత్రుడు బభ్రువు. ఈ ఇరువురి యశస్సు ఇంకా కీర్తింపబడుతూనే ఉంది. వారి కీర్తి ఈ విధంగా వినిపిస్తుంది. నరులలో బభ్రువు శ్రేష్ఠుడు, దేవావృతుడు దేవతాసముడు. ఇది చక్కగా నిర్ణయించబడింది. బభ్రువు దేవావృతుల సాంగత్యంచే వారి వంశజులు పద్నాలుగు వేల అరవై ఐదు మంది ముక్తిని పొందారు. ఇక వృష్టిపుత్రులు సుమిత్రుడు, యుధాజిత్తు అనేవాళ్ళు. యుధాజిత్తుకు సిన్ని, అనమిత్రుడు జన్మించారు. అనమిత్రుని పుత్రుడు నిఘ్నుడు. ఈ వంశంలోనే మరొక వృష్టి జన్మించాడు. అతనికి స్వఫలకుడు, చిత్రరథుడు అనే పుత్రులున్నారు. ఈ స్వఫలకుని పుత్రుడే అక్రూరుడు. ఇంకా అతనికి పన్నెండు మంది సోదరులున్నారు. వీరికి సుచార అనే చెల్లెలు కూడా ఉంది. అక్రూరునికి దేవావానుడు, ఉపదేవుడు అనే ఇరువురు పుత్రులు కలిగారు. ఈ వంశం వారందరూ వృష్టి వంశస్థులుగా ప్రసిద్ధులయ్యారు. అంధకుని పుత్రులు నలుగురు. వారే కుకురుడు, భజమానుడు, శుచి, కంపల పరిహిషుడు. కుకురుని పుత్రుడు వహ్ని, అతని పుత్రుడు విలోముడు. విలోముని వంశంలో పునర్వసు జన్మించాడు. అతనికి ఆహుకుడనే పుత్రుడు, ఆహుకి అనే పుత్రిక జన్మించారు. ఆహుకునికి దేవకుడు, ఉగ్రసేనుడు అనే పుత్రులు కలిగారు. దేవవానుడు, ఉపదేవుడు, సుదేవుడు, దేవవర్ధనుడు అనే వారలు దేవకుని పుత్రులు. అతనికి ఏడుగురు పుత్రికలు కూడా ఉన్నారు. వారిలో దేవకి ఒకతే. వసుదేవుడు ఈ ఏడుగురు కన్యల్ని వివాహం చేసుకున్నాడు. కంసుడు, సునాముడు, న్యగ్రోధుడు, కంకుడు, శంకుడు, సుహుడు, రాష్ట్రపాలుడు, దృష్టి, తుష్టిమానుడు అనేవాళ్ళు ఉగ్రసేనుని పుత్రులు. అతనికి కంస, కంసవతి, కంక, సురభ, రాష్ట్రపాలిక అనే కుమార్తెలు కూడా ఉన్నారు. వీరందరూ వసుదేవుని సోదరులకు భార్యలయ్యారు.
చిత్రరథుని పుత్రుడు విదురథుడు, అతని పుత్రుడు సూర్యుడు. ఆ వంశంలోనే హృదికుడు జన్మించాడు. అతనికి దేవమీడుడు, శతధ్వన్వుడు, కృతవర్మ అనే పుత్రులు జన్మించారు. దేవమీడుని సూ సుతుడు సూర్యుడు, అతని భార్య మారిష. సూర్యునికి వసుదేవుడు, దేవభాగుడు మున్నగు పది మంది పుత్రులు జన్మించారు. వసుదేవుడు జన్మించినప్పుడు స్వర్గలోక దేవతలు దుందుబులు మ్రోగించారు. ఎందుకంటే అతడే దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవాన్ ఆవిర్భావానికి స్థానాన్ని ఇవ్వబోతున్నాడు. అందుకే అతనికి ఆనక దుందుబి అనే పేరొచ్చింది. పృథ, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాదిదేవి అనేవారు వసుదేవుని చెల్లెళ్ళు. వృధను సూర్యుడు తన మిత్రుడైన కుంతికిచ్చాడు. అందువల్ల వృధ వేరొక నామం కుంతిదేవి అయింది. పృథ తన తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు దుర్వాసుడు అతిథిగా విచ్చేశాడు. అప్పుడు ఆమె సేవలకు సంతృప్తుడై ముని ఏ దేవతనైనా ఆహ్వానించగల శక్తిని ఆమెకిచ్చాడు. ఆ మంత్రశక్తిని, యోగశక్తిని పరీక్షించడానికి ఆమె వెంటనే సూర్యుని ఆహ్వానించింది. వెంటనే సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామి, కేవలం మంత్ర ప్రభావాన్ని పరీక్షించడానికే నిన్ను పిలిచాను. అనవసరంగా పిలిచినందుకు నన్ను క్షమించి తిరిగి వెళ్ళిపోండి అని కుంతి అన్నది. సుందరి కుంతి, దేవతా దర్శనం ఎప్పటికీ వృధా కాదు. కనుక నీకు పుత్రుడు కలిగేటట్టు బీజప్రదానం చేస్తాను, అయినా నీ కన్యాత్వం చెడకుండా చూస్తాను అని పలికి సూర్యుడు ఆమెకు గర్భాధానం చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె ద్వితీయ సూర్యుని పోలినట్టు ఒక బాలుని కన్నది. లోకోపవాదానికి భయపడి కుంతీదేవి ఆ బాలుని ఒక బుట్టలో పెట్టి నదిలో విడిచిపెట్టింది. కొంతకాలానికి ఆమెకు పాండురాజుతో వివాహమైంది. కుంతీదేవి సోదరి అయిన శృతదేవ వృద్ధశర్మను వివాహం చేసుకుంది. ఆమె గర్భంలో దంతవక్రుడు జన్మించాడు. ఇతడే పూర్వము హిర హిరణ్యాక్షుడిగా జన్మించున్నాడు. కుంతీదేవి వేరొక సోదరి అయిన శృతశ్రవను చేదిరాజైన దమఘోషుడు వివాహం చేసుకున్నాడు. వారికే శిశుపాలుడు జన్మించాడు. దేవకి, పౌరవి, రోహిణి, భద్ర, మదిర, రోచన, ఇల అనేవాళ్ళు వసుదేవుని భార్యలు. వీరిలో దేవకీదేవి ప్రధానురాలు. రోహిణి ద్వారా వసుదేవునికి బలుడు, గదుడు, సారణుడు, దుర్మదుడు, విపులుడు, ధ్రువుడు, కృతుడు అనే పుత్రులు జన్మించారు. దేవకి ద్వారా వసుదేవునికి కీర్తిమానుడు, సుషేణుడు, భద్రసేనుడు, రుజువు, సమర్థనుడు, భద్రుడు, సంకర్షుడైనట్టి బలదేవుడు సప్తపుత్రులుగా జన్మించారు. ఇక అష్టమపుత్రుడు సాక్షాత్తుగా దేవదే దేవాదిదేవుడైన శ్రీకృష్ణుడే. వసుదేవునికి సుభద్ర అనే పుత్రిక కూడా జన్మించింది. ఈమెయే అర్జునుని భార్య, అభిమన్యుని తల్లి, పరీక్షిత్ మహారాజుకు పితామహి.
దేవకీదేవి అష్టమ గర్భంలో జన్మించిన దేవాదిదేవుడు ఇచ్ఛామాత్రమునే ఆవిర్భవించాడు. అతని ఆవిర్భావానికి కారణం తన ఇచ్చయే కానీ ఇంకొకటి కాదు. కరుణతో జీవులను ఉద్ధరించి వారిని జన్మ మృత్యువుల నుండి, సంసారం నుంచి ఉద్ధరించడానికే, ఆ విధంగా వారిని తిరిగి భగవద్ధామాన్ని చేరేటట్టు చేయడానికే శ్రీకృష్ణుడు అవతరించాడు. అసురులు రాజాధిపత్యాన్ని చేపట్టి రాజవేషాన్ని కట్టినప్పటికీ రాజధర్మాన్ని తెలుసుకోలేరు. అందువల్ల వారు సేవా బలాన్ని పెంచుకొని భూభారంగా తయారయ్యారు. వారందరినీ నశింపచేసి భూభారాన్ని తగ్గించడానికే భగవానుడు అవతరించాడు. ఆ దేవదేవుడు సంకర్షణతో కలిసి బ్రహ్మరుద్రాదులైనా ఊహించలేనట్టు కార్యాలని చేశాడు. ముఖ్యంగా భవిష్యత్తులో కలియుగంలో జన్మింపనున్నట్టి భక్తుల పట్ల నిర్హేతుకమైన కరుణను చూపడానికే శ్రీకృష్ణుడు తన స్మరణ మాత్రముచే మనిషి సంసార దుఃఖాల నుంచి ముక్తుడయ్యే విధంగా కార్యాలను చేశాడు. కాబట్టి పవిత్రములైనట్టి దివ్య కరణాల ద్వారా శ్రీకృష్ణుని యశస్సును పానం చేసి భక్తులు వెంటనే కర్మవాసన నుంచి బయటపడగలుగుతారు. భోజవృష్టి, అంధక, మధు, దాశార్హ, శూరసేన, కురు, సృంజయ, పాండువంశల సహాయంతో శ్రీకృష్ణ భగవానుడు పలు కార్యాలను చేశాడు. తన మనోహరమైన చిరునవ్వుతో, వాత్సల్యపూరితమైన నడవడితో, ఉపదేశాలతో, గోవర్ధనోద్ధారణం వంటి అసాధారణమైన లీలలతో ఆ దేవదేవుడు దివ్య రూపంతో గోచరించిన వాడై నరలోకానికి ఆనందాన్ని కలగజేశాడు. దేవాధిదేవుడైన శ్రీకృష్ణ భగవానుని ముఖకండలం మకర కుండల శోభితమై ఉండేది. అతని కరణములు అందంగానూ, చెక్కిళ్ళు తేజోమయంగానూ, దరహాసము ఎల్లరకు ఆకర్షణీయంగానూ ఉండేది. అతనిని చూడడం అంటే నిత్యోత్సాహంగానే ఉండేది. అతని ముఖదర్శనం, రూపం చూడటానికి పూర్ణ సంతృప్తిని కలిగించినప్పటికీ భక్తులు మాత్రం రెప్పపాటు వలన కలిగే అంతరాయానికి సృష్టికర్త పట్ల కుపితులయ్యేవారు. లీలా పురుషోత్తమునిగా తెలియబడిన శ్రీకృష్ణ భగవానుడు వసుదేవతనయునిగా ఆవిర్భవించినప్పటికీ వెంటనే తండ్రి గృహాన్ని విడిచి బృందావనానికి వెళ్ళి అక్కడ ఆంతరంగిక భక్తులతో ప్రేమయుత సంబంధాన్ని వృద్ధి చేశాడు. బృందావనంలో అనేక మంది దానవుల్ని వధించిన తర్వాత అతడు ద్వారకకు వెళ్ళి వేదోక్తంగా పలువురు స్త్రీరత్నాల్ని వివాహం చేసుకుని వారి ద్వారా వందల మంది పుత్రుల్ని పొందాడు. గృహాస్తమ ధర్మాన్ని సుస్థాపితం చేయడానికి అతడు పలు యజ్ఞాలను చేసి తనకు తానే వాటి ద్వారా అర్పించుకున్నాడు. ఆ తర్వాత భూభారాన్ని తగ్గించడానికి దేవాదిదేవుడు జ్ఞాతుల మధ్య కలహాన్ని సృష్టించాడు. కేవలం తన చూపులతోనే అతను కురుక్షేత్ర రంగంలోని దానవరాజులందరినీ నశింపచేసి అర్జునుడే విజేత అని ప్రకటించాడు. చివరికి ఉద్ధవునికి ఆధ్యాత్మిక జీవనం గురించి, భక్తి యోగం గురించి బోధించి నిజరూపంతో స్వధామానికి వెళ్ళిపోయాడు. భగవద్గీత రూపంలో అతను ఒసిగినట్టు ఉపదేశాలు జ్ఞాన వైరాగ్య పూర్ణాలు. భౌతిక జగత్తు పట్ల విరక్తుడయ్యే విధానాన్ని, ఆధ్యాత్మిక జీవనం గురించి పూర్ణ జ్ఞానాన్ని పొందే విధానాన్ని మానవ జీవు జన్మలో ప్రతి ఒక్కడు భగవద్గీత ద్వారా నేర్చుకోవాలి. ఈ విధానాన్ని తెలియజేసిన తర్వాత దేవాదిదేవుడు నిజధామమైన గోలోక బృందావనానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా దేవాదిదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు తన ఆవిర్భావం ద్వారా సాధుజన రక్షణ కార్యాన్ని, దుష్టజన వినాశ కార్యాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. ఈ విషయాలన్నీ కూడా భాగవతంలోని దశమస్కందంలో వివరించబడ్డాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.